అతి పరిశుద్ధుడు లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? ఈరోజు మనం ధ్యానం చేసుకునే వాక్యం, పరిశుద్ధాత్మ భూమి మీదకి ఎందుకు వచ్చింది, ఏం చేయటానికి వచ్చారు, ఏం తెలియచేయటానికి వచ్చారు పరిశుద్ధాత్మ భూమి మీదకి, ఈరోజు మనం తెలుసుకుందామండి. ఇప్పుడున్న కాలంలో, ఇప్పుడున్న రోజుల్లో పరిశుద్ధాత్మ అంటే కొన్ని మందిరాలలో ఏదో శక్తి మీదకు దిగుతుంది, కరెంట్ షాక్ కొట్టినట్టు కొడుతుంది అని చెప్పేసి వాళ్ళు ఊగిపోవటం జరుగుతుంది. ఆరాధన సమయంలో మరి వాళ్ళు ఎగరటం జరుగుతుంది. అది మనం ఆలోచించాలి, అలా ఎందుకు జరుగుతుంది? ఇప్పుడు దైవజనుడు ఒక మెలోడీ సాంగ్, ఒక ఏదన్నా మెలోడీ సాంగ్ పాడినప్పుడు, డ్రమ్ము నిదానంగా వెళ్తున్నప్పుడు, క్లాప్స్ స్లోగా వెళ్తున్నప్పుడు పరిశుద్ధాత్మ రాదు. ఎప్పుడైతే దైవజనుడు చాలా మరి చాలా వైల్డ్ అంటే చాలా అంటే ఊపొచ్చే సాంగ్ ఎంచుకున్నప్పుడు, డ్రమ్ము కూడా చాలా స్పీడ్గా వెళ్ళినప్పుడు, క్లాప్స్ చాలా స్పీడ్గా వెళ్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దిగుతుందని అప్పుడు గట్టి గట్టిగా చప్పట్లు కొడుతూ అరుస్తూ పరిశుద్ధాత్మ వచ్చిందని కేకలు పెట్టడం మొదలు పెడుతున్నారు. మరి చూడండి, అన్ని జనులు కూడా ఊరేగింపుల్లో కానీ ఎక్కడైనాను మరి డ్రమ్ములు మోగించినప్పుడు, చాలా హైలైట్ సాంగ్ ఏదన్నా పెట్టినప్పుడు, వాళ్ళు డ్రమ్స్ కొడుతున్నప్పుడు చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు కూడా ఊగటం, డాన్స్ వేయటం మొదలు పెడుతున్నారు. వాళ్ళకి సంఘంలో ఉన్న మనకి తేడా ఏంటండి? పరిశుద్ధాత్మ షాక్ కొడుతుందా? పరిశుద్ధాత్మ శక్త వ్యక్త అండి? పరిశుద్ధాత్మ మీదకు వచ్చిందని చెప్పేసి అప్పట్లో ఇక దైవజనుడు కూడా మరి ఆ పరిశుద్ధాత్మ ఆయన మీద దిగిందని భాషల్లో మాట్లాడటం మొదలు పెడతారు. అపోస్తలుడైన పౌలు గారు ఒక మాట చెప్పారు సంఘానికి, మీరు అన్య భాషల్లో మాట్లాడేటప్పుడు ఆ భాషలు సంఘంలో తెలియచేయాలి. ఒకవేళ తెలియచేయకపోవడం రాకపోతే ట్రాన్స్లేషన్ పెట్టుకోమని చెప్పారు. భాషలు తెలియజేయటం రాకపోతే పెట్టుకోవాలి. ఒకవేళ ఎవరూ లేరు అనుకున్నప్పుడు ఆ భాషతో నువ్వు మాట్లాడొద్దు సంఘంలో. ఆ భాషతో నువ్వు సంఘంలో మాట్లాడొద్దు. నువ్వు లోపలనే దేవుని స్తుతించుకోవాలి. ఆ భాషతో ట్రాన్స్లేషన్ అంటే ఇంకోళ్ళు చెప్పే వరకు నువ్వు ఆగాలి, మీరు మాట్లాడకూడదని అపోస్తలుడైన పౌలు గారు సంఘంతో చెప్పారు. ఒకళ్ళు లేదా ఇద్దరు లేదా ముగ్గురు వరకు ఈ భాషలు మరి ఎక్స్ప్లెయిన్ చేయటం వరకు చేసుకోవచ్చు అని చెప్పారు. అంటే ఇట్లా పరిశుద్ధాత్మ ఎగరటం ఎలా ఎగురుతారంటే ఒంటి మీద ఉన్న బట్టలు జారిపోయే కూడా చూసుకోరండి. నిజంగా పరిశుద్ధాత్మకి ఎంత అవమానమో తెలుసా? ఎంత బాధాకరమో తెలుసా? పరిశుద్ధాత్మ అలా చేయటానికే భూమి మీదకి వచ్చారా?
కొన్ని నేను విన్నానండి, ఒక మందిరంలో జుట్టు పలసగా అయిపోయిందంట. అయితే పరిశుద్ధాత్మ ఇదిగో నీ జుట్టుని ఒత్తుగా చేస్తారు. నిజంగా ఆ మాటలు వింటున్నప్పుడు ఎంత బాధాకరమోనండి. పూర్తిగా బైబిల్ జ్ఞానం లేకుండా పరిశుద్ధాత్మ జుట్టును ఒత్తుగా చేయటానికి వచ్చారండి. మళ్ళీ ఇంకొక సాక్ష్యం, పళ్ళు ఊడిపోతే పరిశుద్ధాత్మ పళ్ళు వచ్చేలాగా చేశారంట. అంటే పళ్ళు వచ్చేలాగా చేయటం పరిశుద్ధాత్మ భూమి మీదకి అందుకే వచ్చారా? జుట్టుగా ఒత్తుగా చేయటానికే పరిశుద్ధాత్మ భూమి మీదకి వచ్చారా? పరిశుద్ధాత్మను అవమానపరచకండి. తండ్రి అయిన దేవుడు ఒక మాట చెప్పారు, వింటారా? అపోస్తుల మత్తయి సువార్త, దేవుణ్ణి ఆ పరిశుద్ధాత్మని ఇలా ఎగరటం వల్ల పరిశుద్ధాత్మకు మహిమ వస్తుందా? చూడండి, మత్తయి సువార్త 12వ అధ్యాయము చూడండి. యేసుక్రీస్తు వారు అసలు ఎంత బాగా తెలియజేశారు చూడండి. 12వ అధ్యాయము 31 చూడండి. కాబట్టి నేను మీతో చెప్పినది ఏమనగా, మనుషులు చేయు ప్రతి పాపమును దూషణయు వారిని క్షమింపబడును గాని ఆత్మ విషయమైన దూషణయు పాప క్షమాపణ లేదు. మనిషి కుమారునికి విరోధంగా మాట్లాడిన వానికి పాప క్షమాపణ కలదు గాని పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడు వానికి ఈ యుగమందైనను రాబో యుగమందైనను పాప క్షమాపణ లేదు. పరిశుద్ధాత్మ ఇలా వస్తే ఎగురుతారు. పరిశుద్ధాత్మ మనుషులకు తెలియకుండా అన్య భాషలో మాట్లాడుతుంది. అది ఎంత అవమానకరం అండి. పరిశుద్ధాత్మ దేనికి వచ్చారు? అన్య భాషల్లో మనుషులకు తెలియకుండా మాట్లాడాలని చెప్పారా? పరిశుద్ధాత్మ ఎందుకు వచ్చారండి భూమి మీదకి? ఒకవేళ అన్య భాషలు పరిశుద్ధాత్మ మీదకి వస్తే అన్య భాషలు మాట్లాడాలని మన గ్రంథాల్లో ఉంది. అంటే పరిశుద్ధాత్మ అపోస్తుల మీదకి వచ్చినప్పుడు చూడండి, మీకు నేను చక్కని మాట చూపిస్తాను. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 2వ అధ్యాయం. పెంతెకోస్తు పండుగ దినం వచ్చినప్పుడు ప్రజలందరూ ఒక చోట ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి యొక్క ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారి కూడి ఉన్న చోట ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరిని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మ నిండిన వారై ఆత్మ వారి శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడిరి. చూడండి, పరిశుద్ధాత్మ వారి మీదకు దిగి వచ్చింది, అపోస్తుల మీదకి దిగి వచ్చింది. అన్య భాషలతో మాట్లాడారు. అన్య భాషలు ఎందుకు మాట్లాడవలసి వచ్చిందండి అక్కడ? అసలు అన్ని భాషలు అక్కడ ఎక్కడ ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అంటే అక్కడ అన్య భాషల వాళ్ళు ఉన్నారా? చూడండి, అసలు ఈ అన్ని భాషల వాళ్ళు ఇప్పుడు చూశారు. అసలు అన్ని భాషలు అనేది ఎక్కడ మొదలైంది చూడండి. ఆది కాండము అన్య భాషలు దేవుడు అసలు ఎక్కడ మరి చేశారు, ఈ అన్య భాషలు ఎందుకు మరి అపోస్తులకు అన్య భాషలు ఎందుకు మాట్లాడారు అనేది నేను మీకు తెలియజేస్తాను చూడండి. ఆది కాండము 11వ అధ్యాయము, నోవాహు గారి కాలంలో మొత్తం మరి జలప్రళయం వల్ల అంతా కొట్టుకుపోయింది. పాపంలో ఉన్న వారంతా నశించిపోయారు. నోవాహు గారి సంతానము దేవుడు విస్తరించి అభివృద్ధి చెంది విస్తరించమని చెప్పినప్పుడు వాళ్ళు ప్రయాణం అయిపోతున్నప్పుడు అక్కడ ఏం జరిగిందంటే, భూమి అంతా ఒక భాషయు ఒక పలుకును ఉండెను. వారు తూర్పున ప్రయాణమైపోవచ్చుండగా సీనారు దేశమందు ఒక మైదానం వారికి కనబడెను. అక్కడ వారు నివసించి, మనము ఇటుకలు చేసి బాగుగా కాల్చుదాం రండి, ఒకరితో ఒకరు మాట్లాడుకునిరి. రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడుసునకు ప్రతిగా మట్టి కీళ్ళను వారికి ఉండెను. వారు మనం భూమి అంతటా చెదిరిపోకుండా ఒక పట్టణం ఆకాశం నంటు శిఖరముగా ఒక గోపురం కట్టుకునిరి. అంటే దేవుడు ఏం చెప్పారండి? మీరు అభివృద్ధి చెందండి, విస్తరించండి, మీరు వెళ్ళిపోమని చెప్పారు. వెళ్ళిపోమని చెప్పినప్పుడు మరి వాళ్ళందరూ వెళ్ళిపోకుండా మనం ఎటు వెళ్ళొద్దు, ఒక్క చోటే మనం ఉందాం, ఒక గోపురాన్ని కట్టుకుందాం అని అనుకున్నప్పుడు దేవుడు ఆకాశం నుంచి తొంగి చూసి చూడండి, అక్కడే తొంగి చూసి 6వ అధ్యాయం చూడండి, 11:6. అప్పుడు యెహోవా, ఇదిగో జనము ఒకటే, వారికి భాష ఒకటే, వారు ఈ పని ప్రారంభించినారు, ఇక మీదట వారు చేయుదలచు ఏ పనైనా చేయకుండా వారికి ఆటంకమేమీ నుండదు. కనుక మనం దిగిపోయి వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేద్దాం రండి అనుకొనెను. అక్కడ వారి భాష తారుమారు అవటం వల్ల ఆ గోపురం కట్టకుండా ఆగిపోయిందండి. వాళ్ళంతా ఎవరు? దేవుడు ఏర్పాటు చేసుకున్న వాళ్ళు తారుమారు అయిపోయారు. అక్కడ నుంచే కదండి మరి సంతానం అంతా విస్తరించింది, సంతానం అంతా వచ్చేసింది కదండి. అక్కడి నుంచే కదండి అబ్రహాం గారు వీళ్ళంతా మొత్తం సంతానం వచ్చేసింది. దేవుడు ఇచ్చారు కదా, నేను మీకు తోడుగా ఉంటానని చెప్పేసి. ఈ ఎక్కడైతే ఈ అన్య భాషలు తారుమారయ్యారో అన్య భాషల్ని చూడండి, మరి అన్య భాషలు తారుమారని కదా వీళ్ళు యెరూషలేములో మరి పెంతెకోస్తు పండగ దినమున వాళ్ళందరూ కూడుకున్నారు. రావాలి ఇజ్రాయేల్ ప్రజలందరూ పెంతెకోస్తు పండగను అందరూ రావాలి. అన్ని భాషలే చెదిరిపోయిన వారందరూ పండగ దినాన అందరూ ఒక సమకూర్చబడాలి. కూర్చబడినప్పుడు మరి ఈ అపోస్తులకి వారికి ఏదైతే వారు పుట్టుకతో మాట్లాడిన భాష తెలుగు అనుకోండి, ఆ తెలుగు భాషతో మాట్లాడితే మరి అన్య భాషలో ఉన్న వాళ్ళకి దేవుడు ఏదైతే తెలియజేయాలనుకున్నారో అది వాళ్ళకి అర్థమవుద్దండి? అర్థం కాదు కదా. అందుకని ప్రతి ఒక్కరి మీదకి పరిశుద్ధాత్మని వాక్శక్తి వాళ్ళ మీదకి వచ్చినప్పుడు వారు అన్య భాషలతో మాట్లాడడం జరిగింది. అక్కడ ఎన్ని భాషల వాళ్ళు వచ్చారో తెలుసా అండి? అక్కడ చూడండి ఎన్ని భాషల వారు వచ్చారో. అక్కడ మరి పార్థీయులు వచ్చారు, మాదీయులు వచ్చారు, ఎలామీయులు, మెసోపోతమీయులు, యూదయ, కప్పదొక్య, పొంతు, ఆసియా, పుగ్రియా, ఇలా ఇంత చాలామంది వచ్చారండి. వాళ్ళకి ఇప్పుడు మా అపోస్తులు ఏం మాట్లాడుతున్నారో, దేవుడు ఏదైతే ప్రజలకు తెలియజేయమన్నారో వాళ్ళ భాషతో మాట్లాడితే ఈ అన్య భాషలకు అర్థం కాదండి. అందుకనే పరిశుద్ధాత్మని వాక్శక్తి వాళ్ళ మీదకి వచ్చినప్పుడు అక్కడ ఎన్ని రకాల భాషలు వాళ్ళు ఉన్నారో అన్ని రకాల భాషలు మాట్లాడటం జరిగిందండి. ఇదిగో చూడండి, వాళ్ళు చెప్తారు ఈ మాట, వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యములను వివరించడం వినుచున్నామని చెప్పుకునేవి. అంటే ఏదైతే దేవుడు చెప్పాలనుకున్నారో అక్కడ అన్ని భాషల వాళ్ళకి దేవుడు మాటలు మరి ఆ వాక్ భాషల వల్ల మరి అక్కడ ఉన్న ప్రజల వరకు తెలియజేయడం జరిగింది, ప్రజలకి తెలియజేయటం జరిగింది అన్య భాషలు. ఈరోజు మనం మాట్లాడుతున్నామండి, ఇప్పుడు మందిరంలో ముస్లిమ్స్ లేకుంటే లంబాడీస్ కానీ వీళ్ళు ఎవరన్నా ఉన్నారనుకోండి, ఇప్పుడు తెలుగు మాట్లాడే మనకి వాళ్ళు లేచి వారి భాషలో మాట్లాడుతున్నప్పుడు మనకు అర్థమవుద్దండి? అర్థం కాదు. అప్పుడు ఇంకొక తెలుగు మరి ఎస్టీ భాష మరి తెలుగు భాష మాట్లాడిన వాళ్ళు మనకు ట్రాన్స్లేషన్ చెప్పాలి. లేకపోతే వాళ్ళు అదే భాష మాట్లాడుతూ వెళ్ళిపోతుంటే మరి ఎప్పుడు ఆమెనని చెప్పాలో, ఎప్పుడు హల్లెలూయా అని చెప్పాలో, ఎప్పుడు ఏం మాట్లాడుతున్నారో మనకు అర్థం కానప్పుడు దేవుణ్ణి ఎలా మహింపరుస్తామండి మనం? దేవుణ్ణి మహింపరచాలి అంటే వాళ్ళు ఏం చెప్తున్నారో మనకు అర్థం కావాలి. అలానే మరి ఇగో ఇజ్రాయేల్ ప్రజలు యెరూషలేములో ఆ పెంతెకోస్తు పండగ నాడు చేరుకున్నప్పుడు వారి భాషల్లో మాట్లాడవలసి వచ్చింది. ఈరోజు మరి సంఘాల్లో మాట్లాడుతున్నారే భాష మనుషులకి అర్థం కాని భాష, మరి మీకు అర్థమవుతుంది కదా. మరి మీరు చెప్తున్నప్పుడు మేము కూడా దేవుణ్ణి స్తుతించాలి. మీరు ఏం భాష మాట్లాడుతున్నారో మాకు తెలియచేయండి. ఒకవేళ తెలియచేయని పక్షంలో మీరు మాట్లాడొద్దు. దేవుడు అపోస్తలుడైన పౌలు అదే చెప్పాడు, మీరు మాట్లాడొద్దు. మరి పరిశుద్ధాత్మ శక్తి మీదకు దిగితే ఎగురుతారనుకుంటే మరి కన్యకైన మరియమ్మ గారి మీదకి పరిశుద్ధాత్మ రావటం వల్ల యేసుక్రీస్తు వారు మరి వచ్చారని పరిశుద్ధాత్మ ఆ మీదకు ఆమె ఎగిరిందా? అపోస్తుల మీదకి పరిశుద్ధాత్మ వాక్శక్తి దిగినప్పుడు, పరిశుద్ధాత్మ దిగినప్పుడు వాళ్ళు ఎగిరారా? మరి యేసుక్రీస్తు వారు బాప్తిసం తీసుకొని లేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ పావురం వలె మీదకు వచ్చినప్పుడు యేసుక్రీస్తు వారు ఎగిరారా? వారు భాషలు మాట్లాడారా? మరలా ఈరోజు మనం కూడా పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం తీసుకున్నప్పుడు పరిశుద్ధాత్మ అనే వరం మనకు వస్తుంది, పరిశుద్ధాత్మ మన మీదకు వస్తుంది. మరి బాప్తిసం తీసుకున్న వెంటనే మనం కూడా ఎగురుతున్నామా? దేవుని నామానికి అవమానం అండి. దేవుని నామానికి అవమానపరుస్తున్నాం. అవమానపరచటం వల్ల యేసు క్రీస్తు వారిని ఒకవేళ దూషించిన క్షమాపణ ఉందేమో, కానీ పరిశుద్ధాత్మని ఇలాంటి అవమానాలు చేస్తే మాత్రం ఈ యుగమందైనను రాబోయే యుగమందైనను క్షమాపణ లేదు. మరి పరిశుద్ధాత్మ భూమి మీద దేనికి వచ్చారు? ఇలాంటి మరి జుట్టు పలసగా అయిపోతేనో, మరి పళ్ళు రాకుంటేనో, లేకపోతే ఇంకా ఏదైనా సరే చేయటానికి వచ్చారా? పరిశుద్ధాత్మ దేనికి వచ్చారు భూమి మీదకి? చూడండి దేనికి వచ్చారో చెప్తా నేను.
కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక చాలా బాగా వివరించారండి. మనకు మనం తెలుసుకోవాలి. చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10 చూడండి. అంటే 10కి పైన ఇంకొంచెం చూడండి. అంతకుముందు యేసుక్రీస్తు వారు రాకముందు, మరి పాత నిబంధనలు యేసుక్రీస్తు వారు వస్తానని రాయబడింది. అది అంతకుముందు ఇజ్రాయెల్ యెరూషలేములో ఇజ్రాయెల్ మరి ప్రజలందరూ కూడుకొని, యూదులందరూ కూడుకొని ఈ సంఘంగా కూడుకొని ఈ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు కూడా వారు యేసుక్రీస్తు వారి గురించి తెలుసుకోలేక, లోక జ్ఞానంతో దేవుని తెలుసుకోలేకపోయారు. ఆ జ్ఞానమే గనక ఉంటే, ఒకవేళ దేవుని జ్ఞానమే గనక ఉంటే ఆయన నిజంగా సిలువేసేవారు కాదు. అయితే వారు లోక జ్ఞానంతో దేవుని సిలువేశారు. మరి ఈరోజు మనకి తెలియదు, ఈరోజు యేసు క్రీస్తు వారు ఎందుకు వచ్చారు, తండ్రి ఎందుకున్నారు, మనకి ఈరోజు ఎందుకు ఇన్ని ఇబ్బందులు, పాపంలో మనం పడిపోతే ఇన్ని ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి, ప్రతిదీ కూడా తండ్రి చిత్తం ఏంటి, కుమారుడు చిత్తం ఏంటి తెలియచేయటానికి పరిశుద్ధాత్మ మన మధ్య సంచరిస్తుంది. చూడండి, నేను మీకు చూపిస్తాను. కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం చూడండి. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరచి ఉన్నాడు. ఆత్మ ఈ గ్రంథంలో ఏదైతే లిఖించబడిందో, ఏదైతే రాయబడిందో, యేసుక్రీస్తు వారు దేనికి వచ్చారో, తండ్రి చిత్తం ఏమిటో, మనం భూమి మీద దేనికి వచ్చామో తెలియచేయటానికి పరిశుద్ధాత్మ మన దగ్గరకు వచ్చిందండి. పరిశుద్ధాత్మ కేవలం ఆయన వాక్యాన్ని తెలియచేయాలి, దేవుని మర్మాలను తెలియచేయాలి, దేవుని జ్ఞానాన్ని తెలియచేయాలి. ఇప్పుడు కానీ మన మధ్య ఇంక మాత్రం దేవుని వాక్యం విస్తరింపబడుతుందంటే పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ కేవలం జ్ఞానాన్ని తెలియచేయటానికి వచ్చారు. దేవుని జ్ఞానాన్ని మనల్ని పాపంలో పడిపోకుండా ఉండటానికి, మనకు తోడుగా సహాయంగా ఉండటానికి వచ్చారు పరిశుద్ధాత్మ. ఎగరటానికో, మనుషులకు తెలియని భాషలు మాట్లాడటానికో, ఏదో మరి మనకున్న ఈ బలహీనతలు, ఈ జుట్టుల సమస్యలను తీర్చడానికి పరిశుద్ధాత్మ రాలేదండి. దేవుని జ్ఞానాన్ని తెలియచేయటానికి పరిశుద్ధాత్మ మన దగ్గరకు ఉందండి. ఇప్పటికీ మన మధ్య సంచరిస్తుందంటే ఈ మాత్రం కూడా ప్రేమ ఆప్యాయతలు ఉన్నాయి అంటే, ఈ మాత్రం కూడా మనకి జ్ఞానం, దేవుని జ్ఞానం మనకు తెలియజేస్తున్నారంటే అది పరిశుద్ధాత్మ అండి. పరిశుద్ధాత్మ మనకు తెలియజేస్తుంది. చూడండి, ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మంలో కూడా పరిశోధించుచున్నాడు. ఒక మనుషుని సంగతులు అతనిలోనున్న మనుషాత్మకే గాని మనుషుల్లో మరి ఎవనికి తెలియను. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవనికి తెలియను. దేవుడు మరి తండ్రి, కుమార వీళ్ళు ఎందుకు వచ్చారు? జగత్ పునాది వేయబడక ముందే ఏముంది, వేసిన తర్వాత ఎవరు ఎలా బ్రతికారు, మనం ఎలా బ్రతకాలి, దేవుని చిత్తం ఏంటి, దేవుడి ప్రణాళిక ఏంటి, మనం ఎలా బ్రతకాలి అన్నది తెలియచేయటమేనండి పరిశుద్ధాత్మ.
దేవుని సువార్తను ప్రకటిస్తుంది. దేవుని మరి ఏం తెలియచేయాలన్న మర్మాలను, మరి గుప్తమైన మర్మాలు మనకు తెలియచేయాలనుకున్న పరిశుద్ధాత్మ. కానీ మనం చేసే పాపాల వల్ల మనం ఎలాంటి అవమానం, మరి పరిశుద్ధాత్మ అవమానపరుస్తున్నాం, దుఃఖపరుస్తున్నాం, బాధ పెడుతున్నాం, మనం బాధ పెడుతున్నాం. చూడండి, మరి ఎవరికి దేవుని వల్ల మనకు దయచేయబడిన వాటిని తెలుసుకున్నటకై మనము లౌకికాత్మను కాక, లోకానుసారమైన ఆత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చే ఆత్మను పొంది ఉన్నాం. ఇప్పుడు దేవుని వాక్యం మనకు తెలియజేయబడుతుందంటే పరిశుద్ధాత్మ మనలో ఉండి మన మనో నేత్రాలు వెలిగించబడి ఇదిగో మనకి గ్రంథాన్ని తెలియచేస్తుందండి. ఇందులో విషయాలు మనకు తెలియచేస్తుంది. అపోస్తులకి మరి పాత నిబంధనలో ఏం జరిగిందో తెలియదు, మొదటి శతాబ్దంలో ఏం జరిగిందో తెలియదు. పరిశుద్ధాత్మ వారి మీద ఉండి ఇదిగో పాత నిబంధనలో ఏం జరిగిందో అది వారికి తెలియచేయటం జరిగిందండి. అందుకనే దేవుడు ఒక మాట చెప్పారు, కొంచెం అచ్చటను కొంచెం ఇచ్చటను ఉంది, రెండింటిని ఇక్కడ కూడా ఉంది చూడండి. పాత నిబంధనలో వ్రాయబడింది, ఇదిగో కొత్త నిబంధనలో కూడా ఉంది చూడండి. అక్కడే మనిషి జ్ఞానము నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూడాలి. ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులను రెండు సరి చూడాలి. అంటే కొంత అచ్చటను కొంత ఇచ్చటను రెండింటిని సరి చేయాలి, సరి చూసి చదవాలి. అప్పుడే మనకు అర్థమవుతుంది. ఇలా అర్థం అవ్వాలంటే మనకి ఎవరు ఉండాలి తెలుసా? పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ సహాయం మనకు ఉండాలి. పరిశుద్ధాత్మ సహాయం మనకు ఉండాలి. ఎందుకంటే పరిశుద్ధాత్మ మనకు తెలియచేసేది, పరిశుద్ధాత్మ మనకు తెలియచేసేది. అయితే చూడండి, ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చే మేము బోధించుచున్నాము. ఆత్మ మనకి తెలియచేస్తుంది. అపోస్తలు తెలియజేసింది కాబట్టి వాళ్ళు బోధించగలిగారండి, బోధించగలిగారు. చూడండి, యేసుక్రీస్తు వారు కూడా చెప్తున్నారు, యోహాను సువార్త 14వ అధ్యాయము, యోహాను సువార్త 14వ అధ్యాయము 25 చూడండి. యేసుక్రీస్తు వారు ఒక మాట చెప్తారు. అంటే మరి ఆయన చనిపోయి తిరిగి లేచి ఆరోహణమైన తర్వాత, తండ్రి దగ్గరికి వెళ్తూ ఒక మాట చెప్తారు, నేను మీ యొద్ద ఉండగానే ఈ మాటలు మీతో చెప్పి తిని, ఆదరణకర్త అనగా తండ్రి నామమున పంపబో పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నింటినీ మీకు జ్ఞాపకం చేయును. ఏముందండి? ఆదరణకర్తని మనల్ని తండ్రి దగ్గరకు నేను వెళ్తున్నాను, మీ కొరకు ఆదరణకర్తని పంపిస్తాను. అతను ఏం చేస్తాడంటే తండ్రి నామన పంపు ఆత్మ పరిశుద్ధ సమస్తను మీకు బోధించును. సమస్తం బోధించాలి అంటే మనం పూర్వం నుంచి ఏం జరిగిందో మనకు బోధించాలి. తర్వాత యేసు క్రీస్తు వారు వచ్చిన తర్వాత ఏం జరిగిందో కూడా మనకు జ్ఞాపకం చేయాలి.
మరి ఈరోజు పరిశుద్ధాత్మ మనకి ఏం తెలియజేస్తుంది? ఎందుకు వచ్చింది భూమి మీదకి? ఎందుకు సంచరిస్తుంది భూమి మీద? మన అంత్య దినాల్లో ఉన్నాం, ఆఖరి దినాల్లో, కడవరి దినాల్లో మనం ఉన్నాం. పరిశుద్ధాత్మ చేసే అద్భుతం ఏంటి? భూమి మీదకి ఎందుకు వచ్చారు పరిశుద్ధాత్మ? భూమి మీదకి ఎందుకు వచ్చారు చూడండి. మొదటి పేతురు గారు రాసిన పత్రిక, మొదటి పేతురు గారు రాసిన పత్రిక, మొదటి పేతురు గారు రాసిన పత్రిక చూడండి. మొదటి పేతురు గారు రాసిన పత్రిక 1వ అధ్యాయము, మొదటి పేతురు గారు రాసిన పత్రిక 1వ అధ్యాయము 12 చూడండి. పరలోకం నుండి పంపబడిన పరిశుద్ధాత్మ వలన మీకు సువార్త ప్రకటించిన వారి ద్వారా మీకిప్పుడు తెలియబడిన ఈ సంగతుల విషయమై తమ కొరకు కాదు కానీ మీ కొరకే తమ పరిచర్య చేసిరన్న సంగతి వారికి బయలుపరచబడెను. అంటే ఇది దేవునితో నడిచిన అపోస్తులు కాదండి, మనకే మన అపోస్తుల ద్వారా మనకు తెలియచేస్తారు పరిశుద్ధాత్మ. సువార్త ప్రకటించే సువార్త అంటే ఏంటంటే దేవుని విషయాలు తెలియజేయటమే సువార్త, దేవుని గురించి చెప్పడమే సువార్త. మరి ఈరోజు మనము పరిశుద్ధాత్మను అవమానపరుస్తున్నాం, మనం దుఃఖపరుస్తున్నాం. ఎలాంటి విషయాలు దుఃఖపరుస్తున్నామో ప్రియ సహోదరి సహోదరుడా ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. పరిశుద్ధాత్మ భూమి మీదకి ఎందుకు వచ్చారు? మన మధ్య ఎందుకు సంచరిస్తున్నారు? ఎందుకు సంచరిస్తున్నారు? ఎందుకు సంచరిస్తున్నారు భూమి మీదకి? మరి ఇప్పుడు ఈ మధ్య మనకి ఇంకా పరిశుద్ధాత్మ లేకపోతే మన బ్రతుకు చాలా ఘోరమైపోయేదండి, చాలా ఘోరమైపోయేది. చాలా మరి మనకి ఈ మాత్రం కూడా వాక్యం అందుతుంటే, కానీ వాక్యాన్ని వాక్యాన్ని రీతిగా చదవండి, అర్థం చేసుకోండి. ఇప్పుడు దినాల్లో చాలా మందికి, ఎందుకంటే ఇప్పుడు రాబోయే యుగాంతమందు అందరూ ఒక దగ్గర గ్యాదర్ అవ్వాలి, అందరిని దేవుడు ఒక దగ్గర చేర్చాలి, అందరూ దేవుని స్తుతించాలి, ఆరాధించాలి. పరిశుద్ధాత్మ ఇప్పుడు చేసే పని అది. అందరి మీద ఎవరు మరి దేవుని స్తుతిస్తారా, ఆరాధిస్తారా, దేవుని మహింపరుస్తారా అని వాళ్ళ మధ్య సంచరిస్తుందండి పరిశుద్ధాత్మ. చూడండి, అపోస్తులకు రాసిన పత్రిక, అపోస్తులైన పౌలు గారు రాసిన పత్రిక 2వ అధ్యాయము 17 చూడండి. ఇప్పుడు అంత్య దినాల్లో పరిశుద్ధాత్మ గారు చేస్తున్న పని చూడండి. అంత్య దినముల యందు నేను మనుషుల మీద నా ఆత్మను కుమ్మరించెదను, నా కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవ్వనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధుల కలలు కనెదరు. ఆ దినములలో నా దాసుల మీదను నా దాసురాండ్ర మీదను నా ఆత్మను కుమ్మరించెదను గనుక వారు ప్రవచించెదరు. చూసారండి, ఇప్పుడు ఎవరు దేవుని నామని మహింపరుస్తారా, దేవుని పని ఎవరు చేస్తారా, ఎవరు చేస్తారని పరిశుద్ధాత్మ సంచరిస్తుందండి.
మరి పరిశుద్ధాత్మను మనం పొందుకునేలాగా ఉన్నామా? దేవుని వాక్యాన్ని బోధించేవారిలాగా ఉన్నామా? దేవుని పని చేసేవారిలాగా ఉన్నామా? దేవుని యందు నమ్మకస్తులుగా యథార్థవంతులుగా బ్రతికే వారిగా మనం ఉన్నామా? అంత్య దినాల్లో పరిశుద్ధాత్మ ఎవరు దేవుని పని చేస్తారని సంచరిస్తుంది. అందరిని ఒక దగ్గర కూర్చాలండి. ఆ రోజు మరి మోషే గారు ఇజ్రాయేల్ ప్రజలందరినీ దగ్గర చేర్చి దేవుని వాక్యాన్ని బోధించినట్టుగా ఇదిగో మొత్తం సమస్త ప్రజలందరినీ కూడా ఒక దగ్గర చేర్చాలండి. చేర్చినప్పుడు మరి ప్రకటన గ్రంథంలో మరి యోహాను గారు మరి పత్మాసు ద్వీపంలో ఉండి ఒక కల కంటారండి. ఏడుస్తుంటారు, దేవా ఈ గ్రంథాన్ని విప్పేదెవరయ్యా, ఈ గ్రంథాన్ని చదివేది ఎవరయ్యా అని బహుగా బహుగా ఏడుస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ రోజైనా ఈ గ్రంథం అర్థం కాలేదని ఏడ్చావా? ఏ రోజైనా ఎందుకు ప్రభా నేను చదువుతున్నాను కానీ నాకు అర్థం కావట్లేదు, మీ నా పట్ల మీ చిత్తం మీ ప్రణాళిక ఏంటి, మరి మీరు ఇస్తున్నారు నేను పొందుకున్నాను, కానీ నేను మీ కొరకు ఏం చేయాలి ప్రభా, మీ కొరకు ఎలా బ్రతక మీరు నాకు తెలియచేయండి అని మరి పరిశుద్ధాత్మ సహాయం అడిగారా? తండ్రిని అడిగారా? ఏడుస్తున్నారా? గ్రంథం అర్థం కాలేదని ఏ రోజున ఏడ్చారా? మరి యోహాను గారు ఏడ్చారంటండి, దేవా ఈ గ్రంథాన్ని ఎవరు చదువుతారయ్యా, దీన్ని ఎవరు ఇప్పుతారయ్యా అని ఏడ్చినప్పుడు దూత వచ్చి, ఇదిగో దావీదు చిగురు, మరలా వీళ్ళందరూ సమస్త ప్రజలందరూ ఒక గ్యాదర్ కావాలని ఒక దగ్గర చేర్చినప్పుడు దావీదు చిగురైన యూదా గోత్ర సింహము యేసు క్రీస్తు వారు మరలా ఈ గ్రంథాన్ని చదివినప్పుడు, ఇదిగో దేవుడు, ఇగో నా తండ్రి ఇలా బ్రతకమన్నారు, ఆయనను మీరు ఇలా బ్రతకారని మన తీర్పులోకి తీసుకురాబోతున్నారండి. ఆయనను మనకు భయం లేదు, తినుము తాగుము సుఖించమని బ్రతుకుతున్నాం. ఏ సమయం ఏ గడియ ఎలా ఉందో తెలియదు. ఆయన లోకానుసారంగా లోక ఇష్టానుసారంగా మనం బ్రతుకుతున్నాం. పరిశుద్ధాత్మ ఇలా చేయమని చెప్తూ మరి మనుషులు మాయబుచ్చుతూ నువ్వు చేస్తున్నవే, మరి ప్రజలను తప్పు ద్రోవలను మరి పంపిస్తున్నావే, పరిశుద్ధాత్మ అవమానపరుస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు ఆలకించండి. పరిశుద్ధాత్మ భూమి మీదకి ఎందుకు వచ్చారు? పరిశుద్ధ గ్రంథాన్ని చదవండి. మీకు పరిశుద్ధ గ్రంథంలోది ప్రతి ఒక్కళ్ళు మరి మందిరానికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కళ్ళు చెప్పేది, ప్రతి ఒక్క దైవజనుడు చెప్పేది గ్రంథంలో ఉందా లేదా, మరి పాత నిబంధనలో ఎలా ఉంది, కొత్త నిబంధనలో ఉంది, ఇది ఎవరికి నిర్ణయం, మరి ఎవరికి రాయబడింది, మరి పాత నిబంధనలు ఇజ్రాయేల్కి రాయబడి ఉందా, ఇది ఎవరికి రాయబడి ఉంది అన్నది కూడా మీరు గ్రహించాలండి. ఇది ప్రతిదీ నాకు సంబంధించిందే, ప్రతిదీ నాదే అని కాదండి. ఇది ఎవరికి రాయబడి ఉంది, ఏ కాలంలో రాయబడి ఉంది, మరి ఇప్పుడు మనం ఎలా బ్రతకాలి, వాళ్ళు ఎలా బ్రతికారు అన్నది ప్రతిదీ అన్ని పరిశుద్ధ గ్రంథాలు నుండి నేను ఎన్నోసార్లు మీకు చెప్పాను. దయచేసి ప్రతి ఒక్కరు గ్రంథాన్ని చదవండి. చదివేటప్పుడు పరిశుద్ధాత్మ సహాయం అడగండి. పరిశుద్ధాత్మ ఖచ్చితంగా మీ మనో నేత్రాలు వెలిగిస్తుందండి.
నేను మీకు చెప్తున్నాను, మనస్ఫూర్తిగా నేను చెప్తున్నానండి. ఈ గ్రంథాన్ని నేను చాలా సంవత్సరాలు చదివానండి, కానీ నాకు తెలియదండి, నాకు అసలు తెలియదండి. ఎన్ని సంవత్సరాలు చదివినా కూడా నాకు ఇందుట్లో ఉన్న నాకు తెలియలేదండి. ఈరోజు మీ మధ్య నేను ఈ మధ్య నేను దేవుడి మాటలు మీతో నేను చెప్పగలుగుతున్నానంటే నిజంగా పరిశుద్ధాత్మ సహాయం అండి. పరిశుద్ధాత్మ సహాయం. నేను ఇప్పుడు ఈ గ్రంథాన్ని ఒక రెఫరెన్స్ నేను తీసుకోవాలంటే ఒక లైన్లో నేను తీసుకోనండి. పాత నిబంధనలు చూస్తాను, కొత్త నిబంధనలు చూస్తాను, అన్ని విధాలుగా మరి నేను రాసుకొని ఒక మ్యాటర్ మరి ఒక లైన్ వేగా నేను చెప్పాలండి. చెప్పాలి అంటే అది నా వల్ల కాదండి. పరిశుద్ధాత్మ తెలియజేస్తుందండి. ప్రతి ఒక్కరు గ్రంథాన్ని చదవండి, దయచేసి గ్రంథాన్ని చదవండి. చాలా భయంకరమైన పరిస్థితులకు మనం వెళ్ళబోతున్నాం. ఎలా బ్రతకాలి, మరి ఆ సమస్యని మనం ఎలా తట్టుకోవాలో పరిశుద్ధ గ్రంథం మనం తెలియజేస్తుంది. పరిశుద్ధాత్మ మనకు సహాయం చేస్తుంది. యేసుక్రీస్తు వారు సాతాను వల్ల శ్రమలు పొందినారు కాబట్టి మనం కూడా శ్రమలు పొందిన వారికి సహాయం చేస్తుంటారండి. పరిశుద్ధాత్మ మనకు సహాయం చేస్తుంది. మనం బాధపడుతున్నప్పుడు, ప్రార్థన కూడా చేయలేని స్థితిలో ఉన్నప్పుడు మన తరపున మూలుగులతో కూడిన ప్రార్థన తానే మన కొరకు ప్రార్థన చేస్తుంది. దేవుని సువార్త ప్రకటించడానికి వచ్చిందండి పరిశుద్ధాత్మ. మనకి జ్ఞానం తెలుసుకోవాలి ఖచ్చితంగా. ప్రతి ఒక్కరు జ్ఞానాన్ని తెలుసుకోండి, ప్రతి ఒక్కరు వాక్యాన్ని తెలుసుకోండి, వాక్యాన్ని తెలుసుకోండి. ఏం చెప్తున్నారు. ఇప్పుడు కొత్త నిబంధనలో మాట ఉందంటే ఖచ్చితంగా పాత నిబంధనలో అది ఖచ్చితంగా ఉంటుంది. క్వశ్చన్ ఇందుట్లోనే ఉందండి, ఆన్సర్ కూడా ఇందుట్లో ఉంటుంది. ఎందుకంటే మనిషిగా పుట్టించిన దేవుడు మనకి ఇన్ని ఆలోచనలు, ఇన్ని డౌట్లు వస్తాయని దేవుడు తెలియదా? అందుకనండి దీనికి తగ్గ జవాబు కూడా గ్రంథంలో రాయబడి ఉంది. ఎందుకంటే మన ఆలోచన తగ్గట్టు కాదు తండ్రి ఆలోచనలు. ఆయన గొప్ప జ్ఞాని. మనుషుడు ఏ పాటి వాడండి? ఖచ్చితంగా నీకు ఏదైనా డౌట్ వచ్చిందంటే బైబిలే క్లారిఫై చేస్తుంది ఖచ్చితంగా. ఇందులో చదవండి, చదువుకున్న వారే కదా. ఒకవేళ చదువు లేకపోతే ఎవరి దగ్గరకైనా తీసుకెళ్ళి ఖచ్చితంగా చదివించండి, చదవండి. కానీ ఈ లోకానుసారమైన జ్ఞానంతో నేను చదవగలను అని అనుకోవద్దండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పరిశుద్ధాత్మతో, దేవుని జ్ఞానంతో మీరు చదవాలని పట్టుదల ఉంటే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ సహాయం చేస్తుందండి. ప్రతి ఒక్కరు దయచేసి గ్రంథాన్ని చదవాలని, తండ్రితో మాట్లాడాలని తండ్రిని అడగండి. దేవా, మీ చిత్తం ఏమిటి? నా పట్ల మీ ప్రణాళిక ఏంటి? నేను అడక్క ముందే నా ప్రతి అవసరతను తీర్చారే, మీ కొరకు నేనేం చేయాలయ్యా? మీ పని నేను ఎలా చేయాలయ్యా అని ప్రతి ఒక్కరూ అడగమని, ప్రతి ఒక్కరు ప్రార్థన చేయమని, పరిశుద్ధ గ్రంథాన్ని చదవమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వాక్యం మనందరి జీవితాల్లో ఫలించి అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ వాక్యం ముగించబడిందండి. ఆమేన్.